వీక్షకులందరికీ నమస్కారం. మే నెలలో మేషరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది, ఏ గ్రహములు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహములు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మే నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే కుజగ్రహం, బుధగ్రహం, అలాగే రాహుగ్రహం, ఈ మూడు గ్రహాలు కూడా 12వ స్థానమందు అనగా మీనరాశి యందు సంచారం చేస్తున్నారు. అలాగే శుక్రుడు ప్రత్యేకించి మేషరాశి యందే ఈ నెలలో సంచారం చేస్తారు. అలాగే గురువు ఈ నెల 1వ తారీఖు మేషరాశి మే నెల 1వ తారీఖు నుండి వృషభ రాశిలో సంక్రమణానికి ఆయన ముందుకు వెళతారు. రవిగ్రహం 15వ తారీఖు దగ్గర నుండి మేషరాశిని వదిలిపెట్టి వృషభ రాశిలో ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తారు. అయితే శనేశ్వరుడు కుంభంలోను, కేతు కన్యారాశి యందు కూడా సంచారం చేస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితులను కనుక పరిశీలన చేస్తే మేషరాశి వారికి ఇది మిశ్రమమైనటువంటి వాతావరణం. అయితే ప్రధానంగా మనం చెప్పుకోదగ్గ విషయం ఏమిటి అంటే ఈ మే నెల లగాయతు మేషరాశి వారికి జన్మ గురుని యొక్క దోషం తొలగిపోతుంది, జన్మ రవి యొక్క దోషం తొలగిపోతుంది, శుక్రుడు అనుకూలమైనటువంటి గ్రహంగా మారతారు. ఇక్కడ అనుకూలించేటువంటి గ్రహాలను కనుక మనం ప్రస్తావిస్తే శుక్రుడి యొక్క అనుకూలత, బుధుని యొక్క అనుకూలత, గురుని యొక్క అనుకూలత, శనేశ్వరుని యొక్క అనుకూలత, అలాగే మధ్యలో చంద్రుని యొక్క అనుకూలత, రవి ప్రతికూలత తగ్గడం, ఈ విషయాలన్నీ మనం దృష్టిలో పెట్టుకుంటే ఇది ఒక మంచి మాసంగా మేషరాశి వారికి చెప్పచ్చు. అయితే ఇక్కడ మరి ప్రతికూలత ఏ ఏ గ్రహాలు ఇస్తున్నాయండి అంటే కుజరాహువులు కలిసి ఉన్నారు. ఇక్కడ మీనరాశి యందు కలిసి ఉన్నటువంటి కుజరాహువులే తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నారు. అందువల్లనే మిశ్రమ వాతావరణం అన్నాం. లేకపోతే అసలు మేషానికి చాలా బాగుంది మే నెలలో. ఈ కుజరాహువులు 12వ స్థానంలో కలిసి ఉండడం అనేటువంటిదే ఒక సమస్య. జూన్ 1వ తారీఖు వరకు కూడా కుజుడు రాహువు కలిసి 12వ స్థానంలో ఉంటారు ఈ నెలంతా కూడాను. అయితే ఈ మాసంలో ప్రత్యేకించి మేషరాశి వారు ఆచరించవలసినటువంటి నియమాలు ఏంటి, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి, ఉద్యోగ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చూస్తే గురుని యొక్క మార్పు ద్వారా, శుక్రుని యొక్క మార్పు, బుధుని యొక్క మార్పు ద్వారా ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగవుతూ ఉంటాయి.
మీరు గమనిస్తే గత కొద్ది మాసాలతో పోల్చుకుంటే మే నెలలో ఉద్యోగావకాశాలు కానీ లేదా ఉద్యోగం మారడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. అలాగే ఉన్నటువంటి ఉద్యోగంలోనే ప్రమోషన్లు రావడానికి, సుస్థిరమైనటువంటి ఉద్యోగాలు ఏర్పడడానికి, ఉద్యోగంలో ఇంక్రిమెంట్ల రూపేణా ప్రమోషన్ల రూపేణా కొంత ధన రాబడి పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అంతేకాక ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగం చేస్తూ వ్యాపారం చూసుకునేటువంటి మేషరాశి వారు, లేదా ఇప్పుడు కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేటువంటి వారు, ఇలా ఏదైతే మీరు ఆదాయ మార్గాల్ని పెంచాలి అనే నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారో ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆర్థికంగా మే నెల మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ విధంగానూ కూడా ఆర్థిక రాబడి అనేటువంటిది తక్కువగా ఉండదు. గత మాసాలతో పోల్చుకుంటే, అంటే గత మాసంలో 1,00,000 రూపాయలు వస్తే ఈ మాసంలో దానిపైనే వస్తుంది కానీ తగ్గేది ఉండదు. అలా ఆర్థికంగా చాలా ఉన్నతమైనటువంటి స్థితి ఉంటుంది. దానితో పాటుగా సౌకర్యవంతమైనటువంటి జీవితం పెరుగుతూ ఉంటుంది, అనగా లగ్జరీ పెరుగుతూ ఉంటుంది. వాహన యోగము, ఏదైనా ఒక వాహనాన్ని కొనుగోలు చేయడము, లేదా గృహ ఉపకరణాలు అనగా ఇంట్లో ఉండేటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు, రిఫ్రిజిరేటర్లు కానీ, ఏసీలు కానీ, కూలర్లు కానీ, ఫోన్లు కానీ, మిక్సీలు కానీ, ఇలా గృహోపకరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనుగోలు చేయడం. అలాగే గుర్తింపు లభిస్తూ ఉండడం, గతంలో కష్టపడినటువంటి దానికి ప్రత్యేకించి గుర్తింపు లభిస్తూ ఉండడం ఈ మాసంలో. ఇలా మీరు సంతోషించి ఆనందంగా ఉండడానికి ఇంట్లో ఏవైతే కావాలో అవన్నీ కూడా ఇంట్లో జరుగుతూ ఉంటాయి. అలాగే వృత్తి ఉద్యోగాల పరంగా కూడా ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి వ్యాపారంలో ఉన్నటువంటి పరిస్థితులు కనుక పరిశీలన చేస్తే వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది, వ్యాపార విస్తరణకి, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, ఇలా అన్నిటికీ కూడా అనగా ఆర్థికంగా అసలు మే నెలలో మేషరాశి వారు ఇబ్బంది పడవలసిన పరిస్థితులు ఏముండవు. అయితే ఇక్కడ ఒక ప్రధానమైన విషయం ఏంటి అంటే శారీరక శ్రమ కొంత అధికంగా ఉంటుంది. జన్మ రవి అనగా 15వ తారీఖు వరకు కూడా మేషరాశిలోనే సంక్రమణం చేసేటువంటి రవిగ్రహం వల్ల ఈ నెలలో 15 రోజుల పాటు కొంత శారీరక అలసట, ప్రయాణాలు అధికంగా చేయడము, అలాగే కొంత ఒత్తిడితో కూడి ఉన్నటువంటి వాతావరణం ఉండడం లాంటివి కూడా ఈ మాసంలో చూడవచ్చును. 15వ తారీఖు దాటిన తర్వాత అదే రవి రెండవ స్థానానికి వెళతారు. హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోవ్యధ అన్నది శాస్త్రం. అనగా ఈ రెండవ స్థానముందు రవి కూడా అంత ఉత్సాహాన్ని కలిగించరు. అనగా ఈ మాసంలో మీరు కష్టపడతారు, పని చేసుకుంటారు, డబ్బు సంపాదిస్తారు, కానీ ఉత్సాహం అనేటువంటిది ఉండదు. ఎప్పుడైతే ఉత్సాహం ఉండదో ఎప్పుడు సాధారణంగానే కనబడుతూ ఉంటారంటే మీ పని మీరు చూసుకోవడం, మీకు నచ్చినట్టు ఉండడం, ఇలా కొంత ముందుకు వెళతారు. కానీ కొంత శరీరంలో ఏదో ఒక తెలియనటువంటి నీరసం అనేటువంటిది ఆవహిస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అది ఎండ వల్ల అవ్వచ్చు, కొంత వాతావరణ మార్పు వల్ల అవ్వచ్చు, లేదా ఏదైనా ఈ రవిగ్రహం యొక్క ప్రభావం వల్ల మాత్రమే మేషరాశి వారికి అలా అవుతుంది. విద్యార్థిని విద్యార్థులకి ఇది చాలా గొప్ప మాసంగా చెప్పవచ్చును.
ఈ మాసంలో వచ్చేటువంటి రిజల్ట్ కానీ, ఈ మాసంలో మీరు రాసేటువంటి పోటీ పరీక్షలు కానీ అత్యంత ఉన్నతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. అయితే ఇక్కడ కుజరాహువులు 12వ స్థానంలో ఉండడం వల్ల కూడా ఒకచోట నిలకడగా ఉండకపోవడం, ప్రయాణాలు చేయవలసి రావడం, దానివల్ల శరీరం అలసిపోతూ ఉండడం, రాత్రిపూట నిద్రపోకపోతూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ కూడా మేషరాశి వారిలో చూడొచ్చు. ఈ మాసాన్ని క్లుప్తంగా చూస్తే ఆర్థికంగా టాప్ మోస్ట్ పొజిషన్లో ఉంటారు. అలాగే సామాజికంగా గొప్ప పదవీ యోగాన్ని పొందుతూ ఉన్నతమైనటువంటి స్థితి ఉంటుంది. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అత్యద్భుతమైనటువంటి స్థితి ఉంటుంది. మరి ఈ మాసంలో దేని పట్ల జాగ్రత్తగా ఉండాలి అంటే కొంత ఖర్చు, ఆ ఖర్చు కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టు గృహోపకరణాలకో లేకపోతే ఇంట్లో ఉండే వస్తువులకో, కొత్త వస్తువులు కొనుక్కోవడానికో, ఇలా ఎలక్ట్రానిక్ వస్తువులకో దేనికో ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ ఖర్చులు ఒకటి ఎక్కువగా ఉంటాయి. రెండోది ఆరోగ్యం. ఇక్కడ రాశిలో రవి 12వ ఇంట్లో కుజరాహువులు ఉండడం వల్ల ఎండ దెబ్బ తగలడానికి అవకాశం ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్, అలాగే ఈ వాతావరణంలో వచ్చేటువంటి మార్పుల ద్వారా ఎక్కువ ప్రభావితమయ్యేటువంటి పరిస్థితి, కొంత నిరుత్సాహము, నీరసము అనేటువంటి ఈ మాసంలో ఎక్కువగా ఉంటాయి. వాటికి ప్రత్యేకించి పరిహారాలు చేసుకోవడం, అనగా ఈ మాసం మొత్తము కూడా మీరు పొద్దున్నే లేచి స్నానం చేసిన వెంటనే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండాలి. అలాగే మంగళవారాలు నియమంగా ఉంటూ కుజరాహువులు కలిపి 12వ ఇంట్లో ఉన్నారు కాబట్టి మంగళవారం మంగళవారం లేదా ఈ మాసంలో వచ్చేటువంటి షష్ఠి తిథుల రోజున సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాదులు జరిపించుకుంటూ ఉండాలి. ప్రత్యేకించి సుబ్రహ్మణ్యారాధన అలాగే సూర్యారాధన ఈ మేషరాశి వారికి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది ఈ మే మాసం మొత్తము కూడాను. కాబట్టి అవి రెండూ కూడా చేసుకోగలిగితే ఈ గ్రహస్థితి వల్ల అన్ని గ్రహాలు దాదాపుగా 4-5 గ్రహాలు బాగున్నాయి. బాగోలేనటువంటి ఈ రాహువు, కుజుడు, రవి ఈ మూడు గ్రహాలకి రవి కోసమైతే ప్రత్యేకించి ఉదయం లేవగానే ఆదిత్య హృదయ పారాయణం, కుజరాహువుల కోసం సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం, అవి చేస్తే సరిపోతుంది. ఈ మే నెలంతా కూడా ఈ మేషరాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాల్ని మరి ఈ గ్రహ దోషాలు తగ్గించుకోవడం వల్ల ఈ గ్రహ సంపత్తి ఇస్తూ ఉంటుంది. అలాగే ఈ మాసంలో ప్రత్యేకించి మీకు గురుబలం వస్తూ ఉన్నది కాబట్టి చాలా కాలం తర్వాత దాన్ని చక్కగా అనుభవించండి. స్వస్తి.